నేడు జాతీయ హైవే ప్రాజెక్టులపై cmrevanth reddy సమీక్ష సమావేశం జరపనున్నారు. సెక్రటేరియట్లో కేంద్ర రోడ్డు రవాణా ఎన్హెచ్ఏఐ అధికారులతోటి సమావేశం కానున్నారు. తెలంగాణలోని జాతీయ రహదారులు ఎన్హెచ్ ప్రాజెక్టులపై సమీక్ష జరపనున్నారు. మధ్యాహ్నం Telangana rising core urban area డెవలప్మెంట్పై రేవంత్ సమీక్ష చేయనున్నారు. నేడు జాతీయ హైవే ప్రాజెక్టులపై cmrevanth reddy సమీక్షా సమావేశం జరపనున్నారు. సెక్రటేరియట్లో కేంద్ర రోడ్డు రవాణా ఎన్హెచ్ఏఐ అధికారులతోటి సమావేశం కానున్నారు. తెలంగాణలోని జాతీయ రహదారులు ఎన్హెచ్ ప్రాజెక్టులపై సమీక్ష జరపనున్నారు. మధ్యాహ్నం Telangana rising core urban area డెవలప్మెంట్పై రేవంత్ సమీక్ష చేయనున్నారు. నేడు జాతీయ హైవే ప్రాజెక్టులపై cmrevanth reddy సమీక్ష జరపనున్నారు. సెక్రటేరియట్లో కేంద్ర రోడ్డు రవాణా ఎన్హెచ్ఏఐ అధికారులతోటి సమావేశం కానున్నారు. తెలంగాణలోని జాతీయ రహదారులు ఎన్హెచ్ ప్రాజెక్టులపైన సమీక్ష జరపనున్నారు. మధ్యాహ్నం Telangana rising core urban area డెవలప్మెంట్పై రేవంత్ సమీక్ష సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు, నేడు జాతీయ హైవే ప్రాజెక్టులపై cmrevanth reddy సమీక్ష సమావేశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
చక్రి, ఈ రోజు cmrevanth reddy సచివాలయంలో ఎన్హెచ్ఏ అధికారులతో ఎన్హెచ్ హైవేలపై రాష్ట్రంలోని జాతీయ రహదారులు అదేవిధంగా ఇతర రహదారులపై ఆయన సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా తెలంగాణలో గత కొన్ని రోజులుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఈ ఎన్హెచ్ హైవేలకు సంబంధించి మరింత విస్తరించాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లడం జరిగింది. రాష్ట్రంలో మరిన్ని నేషనల్ హైవేలు సాధ్యాసాధ్యాలు, అదేవిధంగా ఇప్పుడైతే ఉన్నటువంటి ఏదైతే హైవేలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలకు సంబంధించినటువంటి సమాచారంతో అధికారులు రావాలని ఇప్పటికే cmrevanth reddy వారికి సూచన చేయడం జరిగింది. ఈ రోజు వారందరితో కూడా సమీక్ష నిర్వహించబోతా ఉన్నారు. ఉదయం 11:30 గంటలకు ఈ యొక్క సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఈ సమావేశంలో ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులు, ఎన్హెచ్ఏ అధికారులు ఈ సమావేశంలో పాల్గొనబోతా ఉన్నారు. ఇంకా మనం చూసుకున్నట్టయితే అదేవిధంగా సెక్రటేరియట్ లో ఈ రోజు సింగరేణికి సంబంధించినటువంటి లాభాలకు సంబంధించి కూడా cmrevanth reddy రాష్ట్ర ప్రభుత్వం తరఫున కీలక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తా ఉంది. సింగరేణికి సంబంధించినటువంటి ఉద్యోగులకు ఈ రోజు ఏదైతే లాభాల్లో వాటాకు సంబంధించినటువంటి ఏదైతే కీలక ప్రకటన చేయబోతా ఉన్నారు. ప్రధానంగా ఈ రోజు cmrevanth reddy ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతా ఉన్నారు. దీంతో పాటు మధ్యాహ్నం 3 గంటలకు Telangana rising core urban area development పై సమీక్ష చేయబోతా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తా ఉన్నటువంటి తెలంగాణ రైజింగ్ 2047 ఏదైతే ఉందో ఆ విజన్ కి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కానివచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే ఇతర కార్యక్రమాలకు సంబంధించినటువంటి అర్బన్ ఏరియా డెవలప్మెంట్ పై కూడా ఆయన సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ప్రధానంగా రాష్ట్రాన్ని 2047 వరకు ఖచ్చితంగా $3 ట్రిలియన్ ఎకానమీగా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలుమార్లు చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకు తగ్గట్టు ప్రణాళికలు రూపొందించుకుంటుందని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఈ రోజు కీలకమైనటువంటి సమీక్షలు చేయబోతా ఉన్నారు cmrevanth reddy. 11:30కి జాతీయ రహదారులు ఎన్హెచ్ఏఐపై అధికారులకు సమీక్ష సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. మధ్యాహ్నం 3 గంటలకు Telangana rising core urban area development పై ఈ సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. చక్రి,
అయితే మధ్యాహ్నం Telangana rising core urban area development పైన రేవంత్ సమీక్ష సమావేశంలో ఏరియా డెవలప్మెంట్ పై ఎలాంటి దిశ నిర్దేశం చేయనున్నారు?
ఖచ్చితంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని కానివచ్చు, అదేవిధంగా Hyderabad core urban development area కావచ్చు, దీనిపై ఇప్పటికే ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణలో ఏ విధంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనే దానిపై కూడా Telangana rising core urban development సమావేశంలో cmrevanth reddy ముందుకు తీసుకెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మొత్తం సమాచారంతో ఈ సమీక్షా సమావేశానికి హాజరు కావాలని కూడా చెప్పడం జరిగింది. హైదరాబాద్ ను ప్రపంచ పటంలో ఉండే విధంగా కూడా Telangana core urban rising development ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు నిర్వహించబోయే సమీక్షా సమావేశంలో ఈ యొక్క ప్రణాళికలకు సంబంధించి ప్రధానంగా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు ఈ ప్రణాళికలు నిర్వహించాలని చెప్పేసి, ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు సమావేశంలో అధికారులకు ఒక కీలక దిశానిర్దేశం చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మూడో రోజు సమావేశాలు నేడు ఉదయం 10 గంటలకు ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశంపైన చర్చ జరగనుంది. ఈ విషయానికి సంబంధించి మాజీ సీఎం chandrababu సమాధానం ఇవ్వనున్నారు. అలాగే ఏపీ శాసనమండలి మూడో రోజు సమావేశాలు ఈ ఉదయం 10 గంటలకు ప్రశ్నోత్తరాలతోటి ప్రారంభం కానున్నాయి. ప్రశ్నోత్తరాలు 20 లక్షల ఉద్యోగాల కల్పన, దీపం పథకం, సిమెంట్ ధరల వ్యత్యాసం, నకిలీ ఎరువుల విక్రయం, ప్రైవేటు వైద్య పరీక్ష కేంద్రాలు వంటి అంశాలపైన చర్చించనున్నారు. సభలో ఏపీ పర్యావరణ నిర్వహణ సంస్థ, అల్పసంఖ్యాక వర్గాల ఆర్థిక సంస్థ, హస్తకళల అభివృద్ధి సంస్థ, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వార్షిక నివేదికలు, అత్యవసర నిర్వహణ చట్టం నోటిఫికేషన్, ఆబ్కారీ నియామకాలు, కార్మిక కర్మాగారాలు, బాయిలర్లు, బీమా వైద్య సేవల నోటిఫికేషన్లు ప్రవేశపెట్టనున్నారు. ఇక అనంతరం ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ జీఎస్టీ హేతుబద్ధీకరణపైన వివరణ ఇవ్వనున్నారు. బ్రేకింగ్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మూడో రోజు సమావేశాలు నేడు ఉదయం 10 గంటలకు ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశంపైన చర్చ జరగనుంది. ఈ విషయానికి సంబంధించి మాజీ సీఎం chandrababu సమాధానం ఇవ్వనున్నారు. అలాగే ఏపీ శాసనమండలి మూడో రోజు సమావేశాలు ఈ ఉదయం 10 గంటలకు ప్రశ్నోత్తరాలతోటి ప్రారంభం కానున్నాయి. ఇక ఈ సమావేశాలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రమేష్, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మూడో రోజు సమావేశాలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రమేష్?
ఈరోజు ఏపీ శాసనసభ సమావేశాలు మూడు రోజులు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఉదయం 10 గంటలకు ఏపీ అసెంబ్లీ శాసన మండలి కూడా సమావేశం కాబోతుంది. ప్రధానంగా గత 2 రోజులుగా జరిగినటువంటి సమావేశాల్లో చూస్తే ఇటు మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సమావేశాలను అడ్డుకునే ప్రయత్నం చేసి మెడికల్ కాలేజీలకు ప్రవేశాలు ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఆందోళనతో మొన్న శాసన మండలి సమావేశం జరగకుండానే వాయిదా పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఈ అంశానికి సంబంధించి బయట కూడా పెద్ద ఎత్తున వైసీపీ ఆందోళన చేస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈరోజు ఏపీ శాసనసభలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి సీఎం chandrababu సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు. మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ హయాంలో ఏం చేయడం జరిగింది, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టు ఈ 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిస్థితికి సంబంధించి కూడా chandrababu ఈరోజు శాసనసభ రిప్లై ఇవ్వబోతూ ఉన్నారు. మరోవైపు వ్యవసాయానికి సంబంధించి కూడా ఈ రోజు శాసనసభలో లఘు చర్చ జరగబోతుంది. ప్రధానంగా గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ లో ఇటు యూరియా కొరత ఉంది. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర లేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ శాసనసభలో జరిగేటువంటి చర్చలో వ్యవసాయానికి సంబంధించి రైతుల ప్రయోజనాలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాన్ని కూడా ఈ రోజు శాసనసభ ప్రభుత్వం ఒక స్పష్టమైన సమాధానం ఇవ్వబోతుంది. మరోవైపు శాసన మండలి విషయానికి వస్తే శాసన మండలిలో ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తూ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపైనే వాయిదా తీర్మానం ఇచ్చింది. ఈ అంశంపైనే చర్చ జరపాలని శాసన మండలిలో వైసీపీ సభ్యులు పట్టుపట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు శాసనసభ ప్రారంభం కాగానే మొదట క్వశ్చన్ అవర్ ఉంటుంది, ప్రశ్నోత్తరాలు ఉంటుంది. ప్రశ్నోత్తరాల తర్వాత సీఎం chandrababu మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్రకటన చేస్తారు. ఇక శాసన మండలి జరుగుతుందా లేదా అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు మొన్న జరిగినటువంటి శాసన మండలిని పూర్తిగా స్తంభింపజేశారు ఈ మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి. ఈ రోజు శాసనసభలో ముఖ్యమంత్రి ప్రకటన చేయబోతున్నటువంటి శాసన మండలిలో కూడా చర్చ జరపాలంటూ శాసన మండలి కార్యక్రమాలను అడ్డుకునే ప్రయత్నం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది.
Right, thank you Ramesh. GST కొత్త స్లాబ్లు అమల్లోకి వచ్చాయి. వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అమలవుతున్నాయి. ప్రస్తుతం చలామణిలో ఉన్న 4 స్లాబ్ల విధానంలో రెండింటిని కేంద్రం తొలగించిన విషయం తెలిసిందే. దీంతో 5, 18 స్లాబ్లు మాత్రమే మిగిలాయి. వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. ప్రస్తుతం చలామణిలో ఉన్న 5, 12, 18, 28 స్లాబ్ల విధానంలో రెండింటిని కేంద్రం తొలగించింది. దీంతో 5, 18 స్లాబ్లు మాత్రమే మిగిలాయి. అన్ని వస్తువులు సేవలను ప్రభుత్వం ఈ 2 స్లాబుల్లోకి తీసుకొచ్చింది. విలాస వస్తువులపై 40% పన్ను విధించనున్నారు. ఇక GST 2.0 పేరుతో తీసుకొచ్చిన ఈ సంస్కరణలు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఇక జీఎస్టీలో ఇప్పటి వరకు 5, 12, 18, 28% పన్ను స్లాబ్లు ఉండేవి. మార్కెట్లోని దాదాపు అన్ని వస్తు ఉత్పత్తులపైన ఈ స్లాబ్లు ప్రకారమే పరోక్ష పన్నులు పడ్డాయి. అయితే 5, 18% స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని, 12, 28 స్లాబ్లను తొలగించాలని కేంద్రం ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనకు ఆయా రాష్ట్రాల మంత్రులతోటి కూడిన బృందం ఆమోదం తెలిపింది. ప్రస్తుతం జీఎస్టీలో కనీస పన్ను 5% స్లాబ్లలో రోజువారీ నిత్యావసర వస్తు ఉత్పత్తులు ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, జీఎస్టీ కొత్త స్లాబులు అమలుకి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
రైట్ చక్రి, నేటి నుంచి GST 2.0 అమల్లోకి రాబోతా ఉంది. ఈ యొక్క GSTకి సంబంధించి అనేక సరళీకృతం చేసేందుకు కూడా కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా నిన్న జాతిని ఉద్దేశిస్తూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించారు. పేద మధ్యతరగతి వర్గాలకు అనేక విధాలుగా ఈ యొక్క GST 2.0 మేలు చేస్తుంది అనేటటువంటి కోణంలో కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా GST అనేది 2017లో అమల్లోకి వచ్చింది. గతంలో state tax and central tax ఉండేది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క అనేక విధాలుగా ఇందులో వివిధ రకాల ట్యాక్సులు కూడా ఒక వస్తువు పైన విధించేటటువంటి విధానం గతంలో ఉండేది. ఆ తర్వాత అన్ని ఒకే గొడుగు కిందికి తీసుకురావాలి అనేటటువంటి ఉద్దేశంతో GSTని తీసుకువచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. GSTని తీసుకువచ్చిన తర్వాత అందులో సగం వాటా కేంద్రానికి, సగం వాటా రాష్ట్రానికి వస్తుంది. CGST, SGST అంటారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఇందులో ప్రధానంగా 4 స్లాబులు ఉంటాయి. ప్రధానంగా 5, 12, 18, 28 స్లాబులు ఉంటాయి. ఈ స్లాబుల కింద ఆయా వస్తువుల పైన పన్ను విధించేటటువంటి ఇది విధానం కూడా నిన్నటి వరకు ఉండింది. అయితే ఈ నేపథ్యంలో కూడా పేద మధ్యతరగతి ప్రజలకు మరింత ఊరట కలిగిస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ యొక్క GST 2.0 అనేది కూడా ఇవాళ నుంచి అమల్లోకి రానుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, పూర్తి స్థాయిలో ఎలక్ట్రికల్ వస్తువులు కావచ్చు, ఎలక్ట్రానిక్స్ తో పాటుగానే వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి ట్రాక్టర్ నుంచి సైకిల్ వరకు కూడా ఈ యొక్క వస్తువులు మార్కెట్లో అందుబాటులో ఉన్నప్పటికీ కూడా వాటిపైన రేటు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో గతంలో ఉన్నటువంటి రేట్లు ఉన్నప్పటికీ కూడా ఇవాళ నుంచి కొనుగోలు చేసేటటువంటి కొనుగోలుదారులకు మారినటువంటి కొత్త స్లాబ్ రేట్ల ప్రకారమే ఈ యొక్క GST విధించాలనేటటువంటి కీలక నిర్ణయం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క GST 2.0 తీసుకురావడానికి అన్ని రాష్ట్రాలను కూడా సమాయత్తం చేసి పూర్తి స్థాయిలో ఏకాభిప్రాయం కుదిరిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా అటు ఈ యొక్క GST ద్వారా పేద మధ్యతరగతి వర్గాలకు అనేక ఊరట లభించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాదాపు 375 వస్తువుల పైన ఈ యొక్క ధరలు తగ్గబోతా ఉన్నాయి. అందులో ప్రధానంగా మనం గమనించుకోవాల్సింది మెడిసిన్స్ పైన, వాటితో పాటుగానే బీమా పథకాలకు సంబంధించి కూడా ఈ యొక్క ట్యాక్స్ బీమా పథకాలకు పూర్తి స్థాయిలో కూడా జీరో ట్యాక్స్ ను విధించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటుగానే టూ వీలర్ వాహనాలు, వాటితో పాటుగానే త్రీ వీలర్ వాహనాలతో పాటు మరోవైపు ట్రాక్టర్స్ పైన కూడా కేవలం 5% తగ్గించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అటు వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, వివిధ వ్యవసాయ పరికరాల పైన కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క GSTని 2.0లో తగ్గించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు భవన నిర్మాణాలు తలపెట్టేటటువంటి వారికి ఒక శుభవార్తను కేంద్ర ప్రభుత్వం అందించింది. సిమెంట్ పైన కూడా GSTని తగ్గిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా పేద మధ్యతరగతి వర్గాలు ఉపయోగించేటటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, అంటే ఇంట్లో ఉపయోగించేటటువంటి అనేక ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా ఈ యొక్క GST తగ్గిస్తూ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు మందులు, వైద్య పరికరాలు, వాహనాలు, వ్యక్తిగత జీవిత బీమా, ఆరోగ్య పాలసీలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పన్ను తగ్గినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఈ యొక్క దాదాపుగా ఈ యొక్క ప్రధానంగా కీలకమైనటువంటి ఈ యొక్క ధరలు తగ్గడం వల్ల కూడా పేద మధ్యతరగతి వర్గాలకు ఉపశమనం దక్కుతుంది. మరోవైపు టీవీలు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్లు కూడా పూర్తి స్థాయిలో GST తగ్గింది. మరోవైపు ఈ యొక్క వీటిలో ఒక టీవీ 32 ఇంచుల కన్నా తక్కువగా ఉన్నటువంటి టీవీ కొంటే గనక దాదాపు 3000 నుంచి 5000 వరకు డిస్కౌంట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. గతంలో ఉన్నటువంటి రేట్లతో కంపేర్ చేస్తే గనక ఇప్పుడు దాదాపు 5000 వరకు కూడా పేద మధ్య తరగతి ప్రజలు టీవీలు ఎవరైతే కొనుగోలు చేస్తారో వారికి సేవింగ్ అవుతాయి. పూర్తి స్థాయిలో కూడా వారు అరకొర జీతాలతో ఈ యొక్క జీవితాలను నెట్టుకొచ్చేటటువంటి ప్రజలు ఉంటారు. వారికి నిత్యావసర సరుకులతో పాటుగానే గృహాల్లో ఉపయోగించేటటువంటి వస్తువుల్లో భారీగా ఉపశమనం దక్కడం వల్ల కూడా వారికి సేవింగ్స్ కూడా అధికమవుతాయి. మరోవైపు కొనుగోలు శక్తి కూడా ఎక్కువగా అవుతుంది అనేది కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా ఈ యొక్క GST 2.0 తీసుకురావడం వల్ల 2 లక్షల కోట్ల రూపాయలు మార్కెట్లోకి వస్తాయి. కొత్త కొనుగోలు వస్తువులు కొత్తగా కొనుగోలు చేసే వారి శక్తి పెరుగుతుంది అనేటటువంటి ఆశాభావాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ద్విచక్ర వాహనాలకు సంబంధించి దాదాపు గతంతో కంపేర్ చేస్తే దాదాపు 18,800 రూపాయలు సేవింగ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కార్లు అయితే 4 లక్షల రూపాయలు సేవింగ్ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు పూర్తి స్థాయిలో కూడా అటు దైనందిన జీవితాల్లో ఉపయోగించేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిపైన కేవలం 5% GST మాత్రమే విధిస్తా ఉంది. అందులో ప్రధానమైంది టూత్ పేస్ట్లు, సబ్బులు, షాంపులు, హెయిర్ ఆయిల్ తో పాటుగానే షేవింగ్ క్రీమ్స్, టాల్కమ్ పౌడర్లతో పాటుగానే బిస్కెట్లు, నామ్కమ్, జామ్, కెచప్, జ్యూస్ వీటితో పాటుగానే ప్యాకెడ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఫుడ్స్ వాటిపైన కూడా 5% GST విధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం వీటితో పాటుగానే అటు స్టేషనరీ సంబంధించినటువంటి పుస్తకాలు, రబ్బర్లు, పెన్సిళ్ల పైన కూడా GST తగ్గించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు పేద మధ్యతరగతి జీవితాల్లో రెగ్యులర్ ఫుడ్ అయినటువంటి చపాతీ, పరోటా, వీటితో పాటుగానే రోటీ, పిజ్జా పైన కూడా ఈ యొక్క పిజ్జా బ్రెడ్ కు సంబంధించి కూడా 5% GST మాత్రమే అమల్లోకి రాబోతా ఉంది. వీటితో పాటుగానే మరో కీలకమైనటువంటి అంశం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు 28% GST ఉన్నటువంటి ఆల్కహాలిక్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో, మరోవైపు సిగరెట్లు, వీటితో పాటుగానే ధూమపానానికి సంబంధించినటువంటి వస్తువులు, అదేవిధంగా మద్యానికి సంబంధించినటువంటి వాటిపైన కూడా 28 నుంచి 40% GST విధిస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ధరలు పెరిగితే గనక వాటి యొక్క ఉపయోగం తగ్గేటటువంటి ఛాన్స్ ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఈ యొక్క ఆల్కహాలిక్ ప్రొడక్ట్స్ కావచ్చు, గుట్కా, తంబాకు, వీటితో పాటుగానే సిగరెట్ల ధరలు కూడా పెరగనున్నాయి. మరోవైపు ఇటు బేవరేజెస్ కు సంబంధించి, మరోవైపు విలాసవంతమైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా కొంత ధరలు పెరిగేటటువంటి అవకాశం అయితే తప్పక కనిపిస్తా ఉంది. వాటి యొక్క ట్యాక్స్ GST 28% నుంచి 40% వరకు పెరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు కోల్, డైమండ్స్ వీటికి సంబంధించి కూడా ధరలు పెరిగేటటువంటి chance అయితే కనిపిస్తా ఉంది.
Right
పూర్తి స్థాయిలో కూడా గతంలో నాలుగు స్లాబ్ రేట్స్ ఉండగా ఆ రెండింటిని కూడా 12, 28 స్లాబులను కూడా పూర్తిగా తొలగిస్తూ వాటిని నియర్ బై ఉన్నటువంటి అంటే 12% ఉన్నటువంటి స్లాబ్ను 5% ఆయా 12% ఏ ఏ వస్తువుల పైన ఉంటాయో దాంట్లో 99% వస్తువులు కూడా 5% GSTలో కలపడం జరిగింది. మరోవైపు 28% స్లాబ్ ఏదైతే ఉందో ఆయా వస్తువులను కూడా 12%లో తీసుకురావడం జరిగింది.
right
దీనివల్ల కూడా భారీగా ఈ యొక్క ట్యాక్స్ ఉపశమనం దక్కేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. పేద మధ్యతరగతి ప్రజల యొక్క సేవింగ్స్ కూడా, ఆదాయం కూడా కొంత పెరిగేటటువంటి ఛాన్స్ ఉంటుంది. వారికి కొనుగోలు శక్తి కూడా ఎక్కువగా పెరిగేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. Chakri.
right, thank you Raju. Breaking news చూస్తున్న మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలం రేపింది. ఈ ఘటన బాధిత విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం సంచలనంగా మారింది. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో 1వ సంవత్సరం చదువుతున్న ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన విద్యార్థి సాయితేజపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడ్డారు. స్థానికుల సమాచారం ప్రకారం సాయితేజతో ఇటీవల సీనియర్స్ గొడవ పడి కొట్టారు. తర్వాత కొందరు యువకులతో కలిసి బార్కు తీసుకెళ్లి 15,000 రూపాయల బిల్ చేసి కట్టించారు. అయినా ఇంకా డబ్బులు కావాలని బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సాయితేజ తన తండ్రికి సూసైడ్ వీడియో పంపిన తర్వాత ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు కాలేజీకి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఘటనపై పూర్తి వివరాలను సేకరిస్తున్నారు.
హలో బా, मन डर लागे छी कुण को 4-5 6 पर आनानो वो क्या को मन डरा डरा मार रहे छे, पिसा ले रहे मार कंती मन आचो लागरो कोनी बा। कोन को चिन्ना बाबू आना के मन मारो बकम बा, मन डर लाग रही चो पिसा मार मांग रहे मार कंती मर जा रो जो बा उससे नहीं बचे। हेलो बा, मन डर लाग रही छी कुण को 4-5 6 पर आनानो वो क्या को मन डरा डरा मार रहे छे, पिसा ले रहे मार कंती मन आचो लागरो कोनी बा। कोन को चिन्ना बाबू आना के मन मारो बकम बा, मन डर लाग रही चो पिसा मार मांग रहे मार कंती मर जा रो जो बा उससे नहीं बचे। हेलो बा, मन डर लाग रही छी कुण को 4-5 6 पर आनानो।
మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలం రేపింది. ఈ ఘటన బాధిత విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం సంచలనంగా మారింది. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో 1వ సంవత్సరం చదువుతున్న ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన విద్యార్థి సాయితేజపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడ్డారు. స్థానికుల సమాచారం ప్రకారం సాయితేజ్తో ఇటీవల సీనియర్స్ గొడవ పడి కొట్టారు. తర్వాత కొందరు యువకులతో కలిసి బార్కు తీసుకెళ్లి 15,000 రూపాయల బిల్ చేసి కట్టించారు. అయినా ఇంకా డబ్బులు కావాలని బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సాయి తేజ తన తండ్రికి సూసైడ్ వీడియో పంపిన తర్వాత ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు కాలేజీకి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనపై పూర్తి వివరాలను సేకరిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్, మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
మేడ్చల్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో సిద్ధార్థ నగర్ ఇంజనీరింగ్ కాలేజ్ లో ఒక ర్యాగింగ్ సంబంధించి ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన సాయి తేజ యొక్క సీనియర్లు పూర్తిగా ర్యాగింగ్ చేయడము, అతని బాకీ తీసుకెళ్లి మాత్రం బిల్లు అతనితో కట్టించడము, దీనంతా కూడా మనస్తాపానికి గురైన సాయి తేజ అతను ఆత్మహత్య చేసుకున్నట్టుగా దీనికి సంబంధించి చేసుకున్నట్టుగా ఒక వీడియోను కూడా తనకి పంపించడంతో అంతా కూడా వచ్చేసరికి యువకుడు పూర్తిగా అతను ఆత్మహత్యకు కూడా పాల్పడ్డాడు. అయితే మొత్తాన్ని చూస్తే యువకులు మళ్ళీ అతని పైన దాడి చేస్తారు. అంతేకాకుండా అతను చిత్రహింసలకు గురి చేసడం నేపథ్యంలోనే తాను సూసైడ్ చేసుకుంటున్నా అని చెప్పి కూడా ఒక వీడియో కూడా చాలా క్లియర్ గా చెప్పారు. దీంతో హాస్టల్ సంబంధించిన వారిపైన ఫిర్యాదు కూడా చేశారు. ప్రజెంట్ పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. అయితే సీనియర్ ఎవరెవరు దాడి చేశారు, బార్కి ఎవరో తీసుకెళ్లారని దానిపైన కూడా ప్రజెంట్ ఇటు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే చదువుకోవడానికి వచ్చిన యొక్క పిల్లల మధ్య ఇలాంటి ర్యాగింగ్ భూతం ఏంటి, అంతేకాకుండా బార్కి తీసుకెళ్లి బలవంతంగా డబ్బులు కట్టించడం ఏంటని చెప్పి కూడా తల్లిదండ్రులు పూర్తిగా ఆవేదన చెందుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నామని చెప్పి తల్లిదండ్రులకు కూడా దీనికి సంబంధించి కఠిన చర్యలు తీసుకుంటాం, ఎవరైతే ఈ యొక్క ర్యాగింగ్ కు పాల్పడ్డారో వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హామీ ఇచ్చారు.
అయితే పవన్, మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలం రేపుతోంది. అయితే ఈ ర్యాగింగ్ పైన సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ సిబ్బంది యాజమాన్యం ఏం చెబుతోంది?
అయితే ప్రజెంట్ మాత్రం ఎవరు కూడా కాలేజ్ సంబంధించి సిబ్బంది స్పందించలేదు. ఎందుకంటే దీనిపైన ఫిర్యాదు చేసినా కాలేజీ సిబ్బంది స్పందించకపోవడంతో వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా కాలేజీ తెలిసి మరీ జరిగిందనే దానిపైన కూడా ప్రజెంట్ కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా ఏదైతే ఇది పోలీసులు మాత్రం పూర్తిగా దర్యాప్తు జరుపుతాము. ఇందులో కాలేజీ సిబ్బంది కావచ్చు, ఇంకా ఎవరైనా సరే దీంట్లో ఉంటే మాత్రం వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రధానంగా ఇటు పోలీసులు హామీ ఇస్తున్నారు.
అయితే దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సాయి తేజ తన తండ్రికి సూసైడ్ వీడియో పంపిన తర్వాత ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీనిపైన ఆ విద్యార్థి తల్లిదండ్రులు ఏం చెబుతున్నారు?
విద్యార్థి తల్లిదండ్రులు మాత్రం తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. తమ కొడుకు చదువుకుంటాడని పంపిస్తే మాత్రం ఇలా ర్యాగింగ్ భూతానికి బలైతాడని చెప్పి కూడా కలలో కూడా ఊహించలేమని చెప్పి కూడా ప్రధానంగా ఇటు తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అంతేకాకుండా దీనిపైన చర్యలు తీసుకోవాలి, ఇలాంటి ర్యాగింగ్ భూతం కాకుండా ఉండేందుకు కూడా దీనిపైన కఠిన కఠిన చర్యలు తీసుకుంటేనే ఇంకో విద్యార్థి బలికాడు అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ యొక్క ర్యాగింగ్ సంబంధించి మాత్రం ఎవరైతే పాల్పడ్డారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి తల్లిదండ్రులు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you Pawan.